జిల్లా అభివృద్ధి ప్రదాత మరియు మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి అన్నకు మా కౌన్సిల్ సభ్యులందరి తరఫున, నా తరఫున వారికి హృదయ సమావేశాన్ని ఉద్దేశించి కౌన్సిలర్లందరికీ కూడా ఒక
మున్సిపల్ చైర్పర్సన్ సోదరి శ్రీమతి పెరుమాళ్ళ అన్నపూర్ణ గారు, కమిషనర్ శ్రీనివాస్ గారు, బీజేపీ ఫ్లోర్ లీడర్ శ్రీమతి మహాలక్ష్మి గారు, పరస మహాలక్ష్మి గారు, గౌరవ కౌన్సిలర్ సోదరిమణులు, ఇతరులు, మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. అయిపోతున్నాం కదా, అయిపోతుంది. 5 సంవత్సరాలు మంచి సమయంలో పట్టణ ప్రగతిలో పాల్గొనే అవకాశం లభించినందుకు పోయింది. బ్రహ్మాండంగా మీ అందరి నాయకత్వంలో మున్సిపాలిటీలో మంచినీళ్ళ విషయంలో కావచ్చు, పారిశుధ్యం విషయంలో కావచ్చు, పార్కులు కావచ్చు, ఆట స్థలాలు కావచ్చు, శ్మశానాలు కావచ్చు, అదేవిధంగా ఇతర ఆహ్లాదకరమైన ఓపెన్ జిమ్లు కావచ్చు, అన్ని రకాలుగా పట్టణానికి కావాల్సిన, పట్టణ పౌరులకు కావాల్సిన ఒక మంచి పేరు తెచ్చుకునే పద్ధతుల్లో మీ పాలకవర్గం ప్రజలకు సేవలు అందించింది. భాగస్వాములై ప్రతి సమావేశంలో కూడా మీ మీ ప్రాంతాలకు సంబంధించి, మీ మీ డివిజన్లకు సంబంధించి వారి మీద పెట్టుకున్న ఆశల్ని నెరవేర్చడంలో మీరు దాదాపుగా 80-90% కూడా విజయం సాధించారని నేను భావిస్తా ఉన్నా. రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచంలో ఏ దేశంలో కావచ్చు, ఎన్నికల ముందు అనుకున్న అన్ని సమస్యల్ని చేయడంతో కూడా కాలేదు. సమస్యలు అన్నీ ఉంటూనే ఉంటాయి, కొత్తవి వస్తూనే ఉంటాయి. మానవ జీవితం రోజు పొద్దుగా లేవటం, తినడం, మళ్ళీ రాత్రి అయితే మళ్ళీ పడుకోవడం లేవడం ఎంత సహజమో సమస్యలు కూడా అట్లనే ఉంటాయి, అట్లనే వస్తుంటాయి. ప్రతినిత్యం కొత్త సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ప్రత్యేకించి పట్టణాలు పెరుగుతుంటాయి కాబట్టి తప్పకుండా పట్టణ జనాభా పెరుగుతుంది కాబట్టి కొత్త సమస్యలు కూడా వస్తూనే ఉంటాయి. అనేది మనం మన పని మనకు సంతృప్తి కలిగించింది అనేది ప్రధానమైన అంశం మిగతా అన్నిటికంటే కూడా. కానీ ఈసారి తప్పకుండా మీరు అందరూ కూడా 90% పైగా మీరు అనుకున్న వాటిని అచీవ్ చేసేదని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. అంత గొప్ప అవకాశం, ఆ అదృష్టం మీకే లభించిందని చెప్పి నేను భావిస్తా ఉన్నా ఈ మున్సిపాలిటీ. దీంట్లో ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ చైతన్యం మొదటి నుంచే కూడా భారతదేశంలో తెలంగాణకు గుర్తింపు తీసుకొచ్చింది. తెలంగాణ స్థాయి సూర్యాపేట నుంచి ఆ చైతన్యం వచ్చింది. మొట్టమొదటిగా పాలకుల పైన తిరుగుబాటు జెండా ఎగరేసిన వ్యాపార కుటుంబాలు ఉన్నాయి అంటే సూర్యాపేటలోనే ఆనాడు వ్యాపార కమ్యూనిటీ అనేది తిరుగుబాటు చేసింది నిజాం వ్యతిరేకంగా. ఆ చైతన్యం ఇచ్చింది. ఒక జనరల్ స్థానంలో ఒక దళిత చాటి చెప్పారు మీరు. మీ పాలకవర్గం మొత్తం కూడా 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చి ఒక మంచి చైతన్యాన్ని చూపించిండ్రు. 5 సంవత్సరాలు కూడా వారికి అవకాశం ఇచ్చి వారి నాయకత్వంలో పార్టీలకు అతీతంగా పనిచేసి ఒక మంచి పాలకవర్గంగా పేరు తెచ్చుకున్నారు. తప్పకుండా సూర్యాపేటలో మనం ఏదైతే 5 ఏళ్లలో మీ కాలంలో అభివృద్ధిని చూపించిండ్రో ఉంటారు. తప్పకుండా అవి మీవి, మీ ఇల్లు, మీ ఇంటి చుట్టూ పరిసరాలే కాబట్టి అవి ఇప్పుడున్న పద్ధతుల్లోనే ఆ వాతావరణం అందరి భాగస్వామ్యం ఉంటేనే వస్తాయి. అధికారుల పాత్ర, ప్రజాప్రతినిధులుగా ఎక్కువగా మన పాత్ర, ప్రజల సహకారం అనేది ప్రధానమైంది. ప్రజల సహకారం మనం మంచుకున్నప్పుడే ప్రజల సహకారం కూడా మనకు లభిస్తుంది. ఆ రకంగా సూర్యాపేట పట్టణంలో ఇవాళనే కాదు, గత 25-30 సంవత్సరాలుగా కూడా సూర్యాపేట ఎన్నో అవార్డులు తీసుకొచ్చుకుంది మున్సిపల్ పాలకవర్గంగా. దానికి పట్టణ చైతన్యమే ప్రధానమైన కారణం. అంత చైతన్యవంతమైన పట్టణంలో మరొక అడుగు ముందుకేసి మనం ఒక మహిళకు మంచి అవకాశం ఇచ్చి, మాకు సూర్యాపేటలో మంచి వాళ్ళకి స్థానం ఉంటుంది, కులాలకు మతాలకు మేము ఎప్పుడు కూడా లొంగిపోము అని చెప్పి ఒక మంచి సందేశాన్ని కూడా ఇచ్చిండ్రు. మరి అదే పద్ధతుల్లో వారికి సహకారం ఇచ్చిండ్రు. అందరూ కూడా మంచి వాతావరణంలో సూర్యాపేట పట్టణాన్ని ముందుకు తీసుకుపోయినాం. శాంతి భద్రతల విషయంలో, పండుగల విషయంలో ఏ పండుగలైనా సరే కలిసి జరుపుకునే అలవాటు ఉంది మనకు. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అనే తేడాలు చేసిండ్రు. దాని ఫలితమే సూర్యాపేట వాళ్ళకు మంచి పట్టణంగా వెలుగొందింది. ఇంకా.
Madam madam. ఇక్కడ కౌన్సిల్.
అట్లా వెనకకు వస్తే అంత వస్తుంది.
వెనక.
Right sir. BJP కాడ కూడా అట్లా వస్తున్నారు. సురేష్, సురేష్ లే. అయిపోయింది, అయిపోయింది.
వెనకరా వాచ్ వెనకకు రారే.
ఓకే.
వస్తారు వస్తారు. అలా జల్లి భాయ్.
కొంచెం జరగండి, కొంచెం జరగండి.
ఈరోజు మున్సిపల్ సాధారణ సమావేశానికి హాజరైనటువంటి నా తోటి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. దేశంలో సూర్యాపేటలో ఉన్నటువంటి కొన్ని పెండింగ్ పనులన్నింటినీ కూడా ఆమోదించడం జరిగింది. ఉన్నటువంటి కొన్ని సమస్యలు కుక్కలు వీధిలో తిరగటము మరియు పారిశుద్ధ నిర్వహణ పనులు, ఇతర నీటికి సంబంధించి మనం ప్రత్యేకంగా జనాభా పెరిగింది కాబట్టి ఇంకొక ట్యాంకుని కట్టాలని చెప్పేసి కొన్ని లక్షల రూపాయలతోటి ప్రతిపాదనలు గవర్నమెంట్కు పంపడం జరిగింది. పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా మా యొక్క వార్డులలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మున్సిపాలిటీకి విన్నవించిన వెంటనే ప్రతి వార్డుకు అభివృద్ధి పనుల నిమిత్తం అంతర్గత సీసీ రోడ్లు అయితేంది, కల్వర్ట్లు అయితేంది, ఇతర అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తం 10 లక్షల రూపాయల వార్డుకు శాంక్షన్ చేసినందుకు గౌరవ మాజీ మంత్రులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారికి, చైర్మన్ గారికి, కమిషన్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. టీఆర్ఎస్ ప్రభుత్వం పురపాలక సంఘాలకు పంపకుండా వాళ్లే ఖర్చు చేయడం జరిగింది. మరి మన ప్రజాపాలన ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రివర్యులు మరియు క్యాబినెట్ అంతా కూర్చొని దాన్ని పరిశీలించి ప్రతి పురపాలక సంఘానికి సుమారు మొత్తం అందరి టీడీఎస్ కానీ స్టాంప్ డ్యూటీ ఏమైతే అమౌంట్ రావాలనో అవన్నీ కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు శ్రీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారికి మేము కౌన్సిలర్లు అందరం కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
వాళ్ళ అప్కమింగ్.